పేరు?
బాలు.
బాలు. ఏ ఊరు?
మాచిపల్లి తాండా.
మాచిపల్లి తాండా, మండల్?
కొండాపూర్.
కొండాపూర్ మండల్, సంగారెడ్డి డిస్టిక్, తెలంగాణ. ఏం చెప్తున్నా, అమ్ముతారా?
అమ్ముతాం, అమ్ముతాం.
ఏం రేట్ చెప్తున్నారు?
85 చెప్పినాం.
85. 85,000, 85,000. నంబర్ చెప్పు.
99.
మూతి దగ్గర, మూతి ఇట్లా పెట్టు.
99.
99.
51.
51.
95.
95.
8033.
8033. పనికి?
పనికి అన్నిటికీ గ్యారంటీ. పొడిస్తే గిడిస్తే రిటర్న్.
పనికి అన్నిటికీ గ్యారంటీ.
పొడిస్తే రిటర్న్, ఆడపిల్లలకు పొడిస్తే కూడా రిటర్న్.
చిన్న పిల్లలకి అన్నిటికీ గ్యారంటీ అంటుండు. పనికి చిన్న పిల్లలు ఎవరు, ఆడపిల్లలు అయినా ఎవరు అయినా అన్నిటికీ.
అయినా కట్టుకోమను.
పని గిడంగా రెండు దిక్కులు కట్టుకోమంటుండు.
వారం.
పైసల గిడంగా వారం రోజులు ఆగుతారంట. దీని జతది ఉన్నది కానీ చిన్నగా ఉన్నది, ఇది హైట్ ఎక్కువైందని ఇస్తా అంటున్నారు. దేవమాణిక్యాలు ఉన్నట్టున్నాయి.
ఉన్నాయి, రెండు దిక్కులు ఉన్నాయి.
రెండు దిక్కులు దేవమాణిక్యాలు ఉన్నాయి. హైట్ మంచిగా ఉన్నది.
ఏ చిన్న పిల్లలు పొడిస్తే రిటర్న్ కొట్టిమను. వీడియో దోలిమంటే కూడా దోలిస్తా, చిన్న పిల్లలు పట్టుకునేది దీనికి. ఆరా, ఆరా.
ఇంకా ఇట్లా నడిపి తీసుకుపో, ముంగలు తీసుకుపో. ఇక్కడ, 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 ఇక్కడ తీసుకుపో. తుమ్ పీచే సే మార్.
లేకపోతే మాత్రం అసలు రాదు.
తాడు పైన కట్టుకో, తాడు పైన కట్టుకో. ఇక్కడ మళ్ళీ ఇక్కడ తీసుకో. పో, పట్టుకుపో. ఉండు.
మా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.